కేసీఆర్ కు ధైర్యం ఉంటే, నిజాన్ని ఎదుర్కొనే చిత్తశుద్ధి ఉంటే అసెంబ్లీకి రావాలి అన్నారు cm revanth reddy. kcr అసెంబ్లీకి వస్తే వాస్తవాలు మాట్లాడుకుందామని సవాల్ విసిరారు. పరిశ్రమలకు భూములిచ్చే రైతులకు పరిహారం పెంచుతామని, చట్టాన్ని సవరిస్తామన్నారు రేవంత్ రెడ్డి. డ్రగ్స్ తీసుకుంటే కేసులు పెట్టవద్దా అన్న ఆయన బీఆర్ఎస్ నేతలకు ఏమైనా ప్రత్యేక చట్టం ఉందా అని నిలదీశారు.
మనము రెండు లక్షల రూపాయల మేరకు రైతులకు చేసిన రుణమాఫీని రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు, రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు, రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ వరకు మూడు సార్లు రైతు రుణమాఫీలో రెండు సార్లు చంద్రశేఖరరావు చేస్తే ఒక్కసారి ఈ వేదిక మీద ఉన్న మా మిత్రులందరూ చేసిర్రు. లెక్కలు తీద్దాం, వాస్తవాలు మాట్లాడదాం. చంద్రశేఖరరావు గారు మీరు అసెంబ్లీకి రాండి. నీకు ధైర్యం ఉంటే, నిజాన్ని ఎదుర్కొనే చిత్తశుద్ధి నీకుంటే రా అసెంబ్లీలకు. మా వ్యవసాయ శాఖ మంత్రి ఈ రోజు నీకు లెక్కలు చెప్తాడు, ఏమన్నా తక్కువ పడితే మిగతా సంగతి నేను చూసుకుంటా. జన్వాడలో త్రిపుల్ వన్ జీవోలో ఫామ్ హౌజులు కట్టుకుంటాడు, ఆయన బామ్మార్ది ఇంకోటి కట్టుకుంటాడు, అందులో దీపావళి పండుగ వచ్చిందని చిచ్చుబుట్లు కాకుండా సారాబుట్లు పెట్టి దావతులు చేస్తాడు. ఏమనంటే మేము క్యాసినో నడుపుకుంటాం, మేము సారా బుట్లు పెట్టుకుంటాం కాబట్టి మమ్మల్ని ఏం అనొద్దు అని. అంటే బావ కళ్ళల్లో ఆనందం చూడడానికి ఆయన బామ్మార్ది ఏమి తాగి తందనాలు ఆడినా డ్రగ్స్ తీసుకున్నాడు, ఆ ఇంట్లో దొరికినా కేసు పెట్టొద్దా? ఒకసారి ఆలోచన చేయండి. ఎంత సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారంటే డ్రగ్స్ తీసుకున్నాడు దొరికిండు కదనే వాడు మొత్తం అందా, అవును నేను డ్రగ్స్ తీసుకున్నాను వాడు ఒప్పుకుండు, డ్రగ్స్ ఉన్నోడు దొరికిండని వీడు ఒప్పుకుండు, కానీ వాడిని పట్టుకోవద్దంట పోలీసోడు. ఎందుకంటే మేము బీఆర్ఎస్ నాయకులం కాబట్టి మమ్మల్ని ఏమనొద్దని. ఈ రాష్ట్రంలో ఈ దేశంలో బీఆర్ఎస్ వాళ్ళకి ఏమైనా కొత్త చట్టం ఉందా? అభివృద్ధి జరగాలంటే భూసేకరణ జరగాల్సిందే. భూసేకరణ జరిగితే ఎవరో ఒకరు భూమి కోల్పోవాల్సిందే. ఎవరు ఇష్టంగా భూమి ఇవ్వరు. కానీ బాధలో ఉన్న రైతుకు నష్టపరిహారం అత్యధికంగా ఇవ్వడం ద్వారా ఆ రైతును మనము ఆదుకోవాలి. ఇవాళ ఎక్కడైతే భూసేకరణ జరుగుతుందో భూసేకరణ చట్ట ప్రకారం వాళ్ళకి ఎక్కువ ఇయ్యలేకపోతున్నాం. నేను చీఫ్ సెక్రటరీ కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చిన, ఆ ప్రాంతాలలో భూముల విలువ మూడంతలు పెంచండి, అప్పుడు వాళ్ళ భూమికి ఊర్లో పది లక్షలు ఇస్తే మనం ముప్పై లక్షల నష్టపరిహారం ఇస్తే ఆ రైతు సంతోషంగా ముందుకొచ్చి భూమి ఇస్తాడు. ఇవాళ అరవై ఆరు లక్షల ఎకరాలల్లా ఒక కోటి యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని ఇవాళ తెలంగాణ గడ్డ పండించింది. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఇంత వరి పంట రాలేదు. ఇవాళ మన పది నెలల ప్రభుత్వంలో ఒక కోటి యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు పండించిందంటే అది మన రైతన్నల గొప్పతనం కాదా? గతంలో వడ్లు అంటే కాళేశ్వరం నీళ్లు తెచ్చిన అన్నాడు. ఆ దిక్కుమాలినోడు కట్టిన కాళేశ్వరం మేడిగడ్డ, అన్నారము, సుందిల్ల మూడు కుప్పగూలినాయి. వెనకటికోడు పనిమంతుడు పందిరేస్తున్నట కుక్కతొక్క తలిగి కూలిపోయిందంట. కాళేశ్వరం కట్టిండెప్పుడు కూలిందెప్పుడు లక్ష కోట్లు నిండా మింగిండు, ఫామ్ హౌస్లో బోర్లో వండిండు.